తినేకొద్ది తినాలి అనిపించి అద్దరిపోయే చికెన్ బిర్యానీ అండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఇప్పుడు ఎలా చేసుకుందామో చూద్దాం రండి. చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, కస్తూరి మెంతి, పుదీనా, కొత్తిమీర, బియ్యం. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి బిర్యానీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ముందు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకుందామండి. చికెన్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకొని అందులో వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, గరం మసాలా అన్నీ వేసేసి పసుపు అయితే వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసి బాగా కలుపుకొని టమాటీలు అయితే వేసి బాగా మగ్గనివ్వాలండి. బాగా టమాటీలు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ కలుపుకొని పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. బాగా కలిపి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి ఐదు గ్లాసులు అయితే సన్నబియ్యం అయితే తీసుకున్నాను. బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్లో అయితే అది బియ్యం అయితే వేసుకోవాలండి. బియ్యం వేసుకొని అందులో వచ్చేసి కొంచెం బిర్యానీ మసాలా అయితే వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. అందులో పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. కస్తూరి మెంతి గట్టా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు వచ్చేసి ఐదు గ్లాసులు బియ్యంకి అయితే తొమ్మిది గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నానండి. కొంచెం పొడి పొడిగా బాగా రావాలనేసి. సేమ్ రెస్టారెంట్లో తినేటట్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది బిర్యానీ. టూ విజిల్స్కి అయితే మనం ఇప్పుడు పెట్టుకున్నాం. ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. తినేకొద్ది తినాలి అనిపిస్తుంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనండి. మన ఈ వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బిర్యానీ మాత్రం టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీరే నాకు కామెంట్ చేస్తారు చాలా బాగుందనేసి. సూపర్ అంటే సూపర్గా ఉంది. సేమ్ రెస్టారెంట్లో తినే టేస్టే మనకు వచ్చిందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసినా కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో వచ్చేసి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thanks for watching. Biryani మాత్రం ఇంట్లో అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అద్దరిపోయే టేస్ట్ అంటే తగ్గేదేలే, సూపర్ టేస్ట్ వచ్చింది. Okay friends, bye bye friends.